యా సార్, అందరికీ నమస్కారం అండి. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దివంగత వైఎస్ వివేకానంద Reddy ఘోరంగా హత్య కావించబడి హత్య గావించబడితే ఇంతవరకు అసలు ముద్దాయిలు ఎవరో బయటకు రాలేదు. దర్యాప్తుకు అడుగడుగునా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు అడ్డుపడుతూ ఉన్నారు. దర్యాప్తు చేస్తున్న సిబిఐను అడుగడుగునా రాష్ట్ర పోలీస్, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పెద్దలు అడుగడుగున అడ్డు అడ్డుకుంటున్నారు. దర్యాప్తు ముందుకు సాగకుండా చూస్తున్నారు. దర్యాప్తు చేస్తున్న అధికారుల మీద దాడులు చేయటానికి బరి తెగించారు. దర్యాప్తు చేస్తున్న అధికారుల మీద తప్పుడు కేసులు పెడుతున్నారు. దర్యాప్తు చేస్తున్న సిబిఐ అధికారుల మీద కోర్టుకెళ్ళి వాళ్ళని నిరోధించాలని చూస్తున్నారు దర్యాప్తు చేయకుండా. అందుకే ఇంతవరకు వైఎస్ వివేకానంద Reddy హత్య కేసులో న్యాయం జరగలేదు. No justice has been done to the deceased Y S Vivekananda Reddy. అందుకే ఈ రోజున రాష్ట్రం అంతా కూడా justice for Y S Viveka, justice for Y S Viveka అనే హ్యాష్ ట్యాగ్ తోటి భారతదేశం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఎన్నో హత్యలు జరిగినాయి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. కానీ ఈ వివేకానంద Reddy హత్యకు పట్టిన దరిద్రం, ఈ వివేకానంద Reddy గారి హత్యకు పట్టిన శని ఇంకా వదలలేదు. ఎన్నో హత్య కేసులు దర్యాప్తు చేసిన సిబిఐ కూడా కింద మీద పడుతుంది ఈ కేసు దర్యాప్తు చేయటానికి. తలమునకలైపోతుంది సిబిఐ ఈ కేసును కొలిక్కి తీసినట్టు. It is after all oh murder. ప్రతి జిల్లాలో నెలకు పది ఇరవై మర్డర్లు జరుగుతూ ఉంటాయి. కానీ పాపం ఈ వైఎస్ వివేకానంద Reddy హత్య దిక్కు దశ లేకుండా పోతుంది. ఎందుకు?
అది రాష్ట్రంలో అధికారంలో ఉన్న పెద్దల ఆశీస్సులు ముద్దాయిలకు ఉన్నాయి. నేను మరలా చెబుతాను మీ సౌలభ్యం కోసం. వివేకానంద Reddy హత్య చేసిన ముద్దాయిలకు అధికారంలో ఉన్న పెద్దల ఆశీస్సులు ఉన్నాయి కనుక ఎంతవరకు అరెస్ట్ కాకుండా బడాయిగా తిరుగుతున్నారు రాష్ట్రంలో. అందుకే need of the hour, need of the day, నాలుగు సంవత్సరాలైంది. There must be justice for V S Y S Viveka. ఆయనకి న్యాయం జరగవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. వివేక హత్య కేసులో హంతకులు అందరూ బయట, అందరూ, ఏ ఒక్కడో కాదు, అందరూ బయటకు రావాలని ఆసక్తితో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ హంతకులు ఎవరో తెలిసిన పెద్ద మనుషులు కూడా వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసిన హంతకులు ఎవరో తెలిసిన పెద్ద మనుషులు కూడా, నా మాట కొంచెం శ్లేష ఉంటుంది, అందులోనే అర్ధ సమాధానం ఉంటుంది మీకు. వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసిన హంతకు ఎవరో తెలిసినా కూడా ప్రభుత్వంలో పై స్థానంలో ఉన్న పెద్దలందరూ కూడా కిమ్మనకుండా కూర్చొని ఉన్నారు. అందుకే justice for Y S Viveka, justice for Y S Viveka అని ఒక వర్లరామయ్య కాదు, ఒక చంద్రబాబు నాయుడు గారు కాదు, ఒక Telugu Desam పార్టీ నాయకులు కాదు, ఒక కడప జిల్లా వాళ్ళు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా దేశమంతా తెలిసిపోయింది ఎందుకు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు హంతకుల్ని వెలికి తీయటంలో సిబిఐ తంటాలు పడుతుంది. This is the correct word, తంటాలు పడుతుంది అనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు అందరికీ. వై దీని వెనకున్నది ఎవరు? సిబిఐ కూడా ఊరుగా ఆటే త్రీ డేస్, నాకు తెలిసి three days enough for C B I to get out the accused. ఈ నేరస్తుల్ని, ముద్దాయిల్ని పట్టుకోవటానికి, చట్టానికి ఒప్పజెప్పటానికి త్రీ డేస్ చాలు సిబిఐకి, ఓన్లీ త్రీ డేస్. కానీ నాలుగు సంవత్సరాలు పట్టిందంటే who is that strong man behind this accused?
ఈ హంతకుల వెనుకున్న ఆ అదృశ్య శక్తి, ఆ అసామాన్య శక్తి ఎవరు? సామాన్యుడు కాదు ఆయన, మామూలు మనిషి కాదు వెనుకున్నది. అధికారాన్ని మొత్తం చేపట్టిన వ్యక్తి, చేజిక్కించుకున్న వ్యక్తి, నయానా భయానా. అటువంటి వ్యక్తి ఈ హంతకుల వెనకుండటంతో నాలుగు సంవత్సరాలైనా కూడా there is no justice for Y S Viveka. అందుకే హ్యాష్ ట్యాగ్ ఈ రోజున ఇప్పుడే మా వాడు చెబుతున్నారు, మా భారతదేశంలోనే హయ్యెస్ట్ ఏమంటారా దీన్ని, ట్రెండింగ్ జరుగుతుందా, ట్రెండింగ్ సారీ హయ్యెస్ట్ ట్రెండింగ్ అట జస్టిస్ ఫర్ వైఎస్ వివేక. సిగ్గుపడద్దు ఈ ప్రభుత్వం, సిగ్గుపడద్దు ఈ పోలీస్ ఆఫ్ the state. మూడు రోజుల్లో దర్యాప్తు చేయవలసిన ఈ మర్డర్ కేసు నాలుగు సంవత్సరాలైనా దిక్కు దశ లేకుండా ఉన్నారంటే ఈ అదృశ్య శక్తి కూడా సిగ్గుపడాలా? అందుకే నేను అడుగుతున్నా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇక అదృశ్య శక్తి ఆ శక్తి అన్నది మిమ్మల్ని అడుగుతున్నా, డైరెక్ట్ అవుతున్నా నేను. Varla Ramaiah, Telugu Desam party polit bureau member and జాతీయ ప్రధాన కార్యదర్శిగా మిమ్మల్ని అడుగుతున్నా, ఈ హత్య గురించి మీకు ఏమన్నా తెలుసా సార్? ఈ మాట రాయాలండి మీరు. వర్లరామయ్య ఈ హత్య గురించి మీకేమన్నా తెలుసా అని ముఖ్యమంత్రిని ప్రశ్నించారని. దానికి ముఖ్యమంత్రి గారు చెప్పాలా, అబ్బాయి వర్లరామయ్య గారు నాకేం తెలీదు, లేకపోతే నాకు ఎంతవరకే తెలుసు, ఆ అవినాష్ Reddy ఫోన్ మాత్రం చేశాడు రామయ్య గారు, కానీ హత్య గురించి చెప్పలేదు. మరి దేని గురించి చెప్పారు? లేదు హత్య గురించే చెప్పాడు. చెప్పినప్పుడు మీరేం చేయాలా? ఇమీడియట్గా డీజీపీని పిలిచి, ఇంటెలిజెన్స్ డీజీని పిలిచి మా ఏదో హత్య చేశారంటే ఆయన చూడమని చెప్పాలి కదా. మా బాబాయ్ని చంపితే ఎట్లాగయ్యా డీజీపీ మీరేమైనా నిద్రపోతున్నారా? ఇంటెలిజెన్స్ మీరేమైనా ఊరక గురకబెట్టి నిద్రపోతున్నారా? లేకపోతే మందు కొట్టి పడుకున్నారా అనొద్దు. మీకు ఫోన్ వచ్చిన మాట వాస్తవమా కాదా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి సార్. వైఎస్ అవినాష్ Reddy నుంచి హత్య నాలుగు సంవత్సరాల క్రితం ఇదే రోజున తెల్లవారుజామున హత్య జరిగిన తర్వాత మీకు మీ ఓఎస్డి కృష్ణ మోహన్ Reddy గారి ఫోన్ ద్వారా ఫోనుకు అవినాష్ Reddy చేశాడా లేదా? ఆ ఫోన్ మీ దగ్గర ఉందా లేదా? మీ చేతిలో ఉందా లేదా? ఆ ఫోను కోసమే ఆనాడు మీరు వెయిట్ చేస్తున్నది నిజం కాదా రాష్ట్ర ప్రజలారా? ఇది మన ముఖ్యమంత్రి గారి నైజం. He was waiting for that phone on that day.
ఆ రోజున ఆ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. ఏంటి ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, పని అవ్వలేదా, ఆతృత ఉంటుంది కదా సుపారీ ఇచ్చిన వాడికి ఆతృ, ఇది ఇంకా పని అవ్వలేదంటే ఎవరైనా అడ్డుపడ్డారా, అది ఎదురు తిరిగారు మా వాళ్ళకి మన వాళ్ళకి ఏమైనా చుక్క ఎదురైందా, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం కదా. ఆ ఫోన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. మీకే కాకుండా మీ శ్రీమతి, మీ ధర్మపత్ని భారతీదేవి గారికి కూడా ఆమె అటెండర్ నవీన్ ఫోన్కు ఇదే వైఎస్ అవినాష్ Reddy గారు ఫోన్ చేశారు. అవినాష్ Reddy అవినాష్ Reddy గారు నవీన్ ఫోన్ చేసి మేడం గారికి ఇవ్వరా అన్నారు. కానీ ఆ ఫోన్ ఆమె దగ్గరే ఉండి ఉంటుంది, ఆ టైంలో ఉండడు కదా, తెల్లవారుజామున ఐదింటికి ఎందుకు ఉంటాడు. But on the day both of you, I'm very sorry to say, నేను డిపెండింగ్ ఆన్ the circumstances ఈ ఫోన్ కాల్ డేటాతో అంటున్నా, మీ ఇద్దరికీ తెలుసు ఆ రోజున both C M and his wife, ఆనాటికి సీఎం కాదండి, ఈరోజు సీఎం, పోనీ జగన్మోహన్ Reddy గారు, వారి ధర్మపత్ని భారతీదేవి గారు, మీ ఇద్దరికీ తెలుసు ఆ రోజున ఏం జరగబోతుంది అక్కడ, ఏం వార్త రాబోతుందని మీరు ఉత్కంఠతో ఎదురు చూశారని నేను అంటాను. కాదని చెప్పగలరా మీరు? మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ముద్దాయిలు ఎవరో తెలిసిన తర్వాత ఉపేక్షించటంలో న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు ఆ రోజున రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటో తారీఖున విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఏ రహస్యాన్ని నేను ఉంచుకోను, చట్టానికి న్యాయానికి వ్యతిరేకంగా నేను వర్తించను, వ్యవహరించనని మీరు ప్రమాణం చేయలేదా? మరి ఆ ప్రమాణానికి వ్యతిరేకంగా ఈ రోజున మీ మనసులో పెట్టుకుంటే ఎట్లాగా? ఇప్పటికైనా పిలవండి ఆ రామ్ సింగ్ ఎస్పీ సిఐ సిబిఐని పిలవండి. మిస్టర్ రామ్ సింగ్, ఇక ముసుగులో గుద్దులాటొద్దు, రాష్ట్ర ప్రజలందరికీ మా నా వ్యవహారం తెలిసిపోయింది, ఆ రోజున ఫోన్ వచ్చింది, చెప్పారు ఈ యోధులే మా బాబాని చంపారు చెప్పండి. ఇంకా మీరు గుప్పెట ముడచడంలో అర్థం ఏంటి? నేను చెబుతున్నాను సార్, దర్యాప్తు గురించి కాస్త కూస్తో తెలిసిన వాళ్ళకి, మీకు ఉన్నారు తెలిసిన వాళ్ళని కాదంటలేదు, మిమ్మల్ని మీ అవినాష్ Reddy ని ఏ శక్తి కాపాడలేదు సార్ ముఖ్యమంత్రి గారు. మిమ్మల్ని మీ అవినాష్ Reddy ని ఏ శక్తి కాపాడలేదు సార్. ఈ కేసులో అవినాష్ Reddy ని అరెస్ట్ చేయవలసిందే. Nobody can stop him. ఏ శక్తి లేదు ఆపటానికి. ఇన్వెస్టిగేషన్లు ఎవరు అడ్డుకుంటారు సార్? అరెస్ట్ చేయొద్దని ఎవరంటారు? నేరం చేసిన తర్వాత మిమ్మల్ని మీ ధర్మపత్ని ఎగ్జామిన్ చేస్తారు సిబిఐ. ఒకవేళ ఫోన్ కాల్ వచ్చింది నిజమని చెబితే మీరు నేరస్తులే, you both, మీ ఇద్దరు నేరస్తులే, మీకు శిక్ష ఉంది సార్.
పత్రికా సోదరులారా, these two the C M couple వీళ్ళు కూడా నేరస్తులు అవుతారు. మర్డర్ గురించి తెలిసి పోలీసుకు చెప్పలేదు వీళ్ళు. That is also screening the evidence. Two not one I P C కింద ఇద్దరు కూడా ఆయన ధర్మపత్ని సహా ఆయన నేరస్తులే. నేను చట్టం చెబుతున్నాను సార్. ఇప్పుడు సిబిఐకి మీరు ఎందుకు స్టేట్మెంట్ ఎవరు? మీరే పిలిచి చెప్పొచ్చు కదా. మా మీద all fingers are pointing at at me and my wife. జరిగింది ఇది, మాకు వచ్చిన ఫోన్లు ఇవన్నీ ఎందుకు చెప్పారు సార్ మీరు? నేను అది కూడా చెప్పానుగా, మీ ఇద్దరిని విచారణ చేయకుండా, మీ ఇద్దరిని ఎగ్జామిన్ చేయకుండా దర్యాప్తు పూర్తి కాదు. మరొకసారి I'm రీఅటరేటింగ్, మీ ఇద్దరిని సాక్షులుగాను ముద్దాయిలుగాను పెట్టకుండా there is no completion of the investigation. Investigation పూర్తవదు. ఈ నేపథ్యంలో మీరెందుకు ఓపెన్ అవరు? As head of the state, ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ హెడ్గా మీరెందుకు బయటపడరు? ఇక మీ పోలీసులు ఏ మర్డర్ కేసు అన్నా న్యాయంగా చేస్తారండి? సీఎం గారి కేసే పట్టించుకోవాలి, సీఎం గారు అడగర్రా, అడిగితే మనం మీ బాబాయ్ కేసు లాగానే అందాం అని బ్లాక్మెయిల్ చేస్తారు సార్ పోలీసులు కూడా మిమ్మల్ని. మీరు పారదర్శకంగా లేకపోతే రే మా బాబాయిని చంపిన మా తమ్ముడైనా ఇంకెవడైనా నా బంధువైనా తొక్కేయండి, వేసేయండి, అరెస్ట్ చేయండి, ఉరిశిక్ష చేయండి అని మాట్లాడాలి సార్. మీరు మాట్లాడకుండా వాళ్ళని రక్షించటానికి మీరు తంటాలు పడితే చరిత్ర కూడా మిమ్మల్ని క్షమించదని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నా. వెంటనే పోలీసు కూడా ఎందుకు ఉదాసీనతగా వ్యవహరిస్తుంది? స్టేట్ పోలీసు కూడా స్టేట్ పోలీసు కూడా they are expected to assist the C B I. ఈ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేయటానికి, దర్యాప్తు పూర్తవటానికి సిబిఐకి సహకరించాలి స్టేట్ పోలీసు కూడా. కానీ ఏదో ముఖ్యమంత్రి గారే సహకరించొద్దు అన్నట్లుగా వీళ్ళు సహకరించట్లేదు. ఇది కూడా తప్పని చెప్పి కూడా మేము తెలియచేస్తున్నాం. అన్ని వేళ్ళు మీ వైపు చూస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు ఉదాసీనతగా వ్యవహరించడం తప్పండి. ఫస్ట్లోనేమో గుండె నొప్పి అన్నారు మీరు, గుండె పోట ఏమన్నారు, గుండెపోటు వచ్చింది అన్నారు చనిపోయిన వ్యక్తి. గుండెపోటు తర్వాత హత్య, ఇది నారాసుర రక్త చరిత్రని చంద్రబాబు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, ఆదినారాయణ Reddy గారి మీద నెట్టాలని చూశారు. తర్వాత వచ్చేటప్పటికి కాదు కాదు కాదులే అవినాష్ Reddy మీద వస్తుందనేటప్పటికి అవినాష్ Reddy కాదు కూతురు వాళ్ళుడే చంపారని చెప్పి పాపం ఆ అమ్మాయి సి సిబిఐ దర్యాప్తు కోసం హైకోర్టుకు వెళ్ళి ఆ విచారణకు ఆర్డర్ తెచ్చిందని ఆ అమ్మాయి మీద కక్ష కట్టారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి భర్త చంపారని చెప్పి ఒక కొత్త కథ అల్లుతున్నాడు. అదే నిజమైతే ఆ రోజునే చెప్పొచ్చుగా మీరు, నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పొచ్చుగా, ఆ రోజునే తెలుసుగా మీకు. సునీత గారు, సునీత భర్త గారు చేశారంటే ఆ రోజునే చెప్పొచ్చుగా ముఖ్యమంత్రి గారు. రెండు వేల పదిహేనులోనే, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పొచ్చుగా, ఇప్పుడు దాకెందుకు అంటే బొకాయిస్తున్నారు మన వాళ్ళని చెప్పి మీకు అర్థమవుతుందా ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను చెబుతున్నా. ఆమె ఎంత కష్టపడింది ఆమె ఢిల్లీలో మీ చెల్లెలే కదా sir, she almost our own sister, మీ బాబాయ్ కూతురు. మండు టెండలో ఆమె ఆ చున్నీ తల మీద వేసుకొని ఆ మండు టెండలో ఢిల్లీలో ఎక్కే గడప దిగే గడప, మీ గుండె ద్రవించలేదా? పోతే పోయింది వేసేయండి అవినాష్ Reddy ని అనాలా ఆ రోజునే మీరు. ఆమె మీదే ఈ కేసుని నెట్టాలని చూస్తున్నారు. అయినా I'm confident, we are confident, everybody is confident. ఈ కేసులో అసలు అసలు దోషుల్ని సిబిఐ తప్పకుండా వాళ్ళని ఎంత అడ్డుకున్నా కూడా మీరు అసలు దోషుల్ని అరెస్ట్ కాకుండా మీరు చూడలేరని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నేను మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. మీ ముఖ్యమంత్రిత్వం, మీ అధికారం, కోట్లాది రూపాయల మీ అవినీతి సొమ్ము ఏది కూడా అవినాష్ Reddy గారిని అసలు హంతకుల్ని ఈ కేసులో అరెస్ట్ కాకుండా మీరు ఆపలేరని చెప్పి నేను తెలియజేస్తాను. మీ చేతిలో ఉన్నదేంటి? మీ నాయకులు పార్టీలో పదవుల్లో ఉన్నవాళ్ళు మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నా కూడా వాళ్ళని పదవి నుంచి తొలగించి సస్పెండ్ చేయలేకపోతారు, అది మీ చేతిలో ఉంది కనుక. కానీ సిబిఐ చేతిలో నుంచి ఈ హంతకులు తప్పించుకోలేరని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నా. మీ అధికారం ఇవన్నీ కూడా వాళ్ళని ఆపలేమని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం అండి, మీరు గుర్తుందో లేదో, మీరు ఎక్కడ ప్రెస్ వాళ్ళు కూడా ఎందుకో సీఎం గారికి వ్యతిరేకంగా రాయటానికి I'm very sorry to say కొంచెం భయపడుతున్నారు. అన్నా అవినాష్ Reddy ఉన్నాడన్నా దీని వెనక అని సునీత మీ బాబాయ్ కూతురు మీ దగ్గరకు వచ్చి చెప్పలేదండి ముఖ్యమంత్రి గారు. అరెస్ట్ చేయమని చెప్పానా అంటే, ఏమ్మా ఆయన మీద పది కేసులు ఉన్నాయి, ఇది పదకొండే కేసు అవుద్ది, మనం కేసు పెడితే వాడు బీజేపీకి పోతాడమ్మా, ఇటువంటి కేసులు మామూలేనమ్మా, ఈ హత్యలు మామూలేమా అని అన్నది మీరు కాదా ముఖ్యమంత్రి గారు? సొంత చెల్లెలు డాక్టర్ సునీత మీ దగ్గరకు వచ్చి బాబాయిని చంపింది అతనే అంటున్నారు, అన్నయ్య ఒక్కసారి సిబిఐకి గట్టిగా దర్యాప్తు చేసి వాడిని లోపల పడేయమని చెప్పు అన్నయ్య అని మిమ్మల్ని వేడుకోవటానికి వస్తే, అభ్యర్థించటానికి వస్తే, అర్థించటానికి వస్తే, ప్రాధేయపడటానికి వస్తే, ప్రార్థించటానికి వస్తే మీరు చెప్పింది ఏమిటి? వాడి మీద ఇప్పుడే పది కేసులు ఉన్నాయమ్మా, ఇది పదకొండు అవుద్ది, వాడు బీజేపీలో చేరతాడమ్మా, మీ మీదే పెడతారమ్మా చివరికని ఆ రోజునే మీరు చెప్పారు. స్క్రిప్ట్ ఆ రోజుకే తయారైంది మీ స్క్రిప్ట్. ఇది న్యాయమా సార్? ధర్మం అంటే ఒక ముఖ్యమంత్రిగా మీరు వ్యవహరించవలసిన తీరుదేనా? మీ సొంత చెల్లెలకి, బాబాయ్ కూతురికి న్యాయం చేయలేని మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తారు సార్? నా చెల్లెళ్ళు నా చెల్లెళ్ళు అంటారు. సొంత చెల్లెలకి, బాబాయ్ కూతురికి, ఆమె గురించి ఇప్పుడు ఎందుకులే అసమ్మతం, షర్మిల గారి గురించి పాపం అక్కడ ఢిల్లీలో దీక్ష చేస్తుందట, నవ్వుకున్నాను నేను. పాపం ఎక్కడెక్కడో రాష్ట్ర మంత్రివర్గంలో ఉండవలసిన ఆమె ఢిల్లీలో దీక్ష చేస్తుంది పాపం ఆ మండు టెండలు అనుకోను. సొంత చెల్లెలు, ఈమె సొంత చెల్లెలే బాబాయి కూతురు. ఈ రకంగా ఇంత కఠినంగా వ్యవహరించటం ఎలా తెలుసు, ఎలా వచ్చింది మీకు ముఖ్యమంత్రి గారు అని చెప్పి కూడా నా డౌట్ అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీకు ఆ రోజున మీ ఫోన్ డేటాకి ఆన్సర్ చేయవలసిన అవసరం ఉంది. ఫోన్ డేటా అంతా కూడా బట్టబయలైన తర్వాత గూగుల్ టేక్అవుట్లో అంతా ముద్దాయిలంతా అక్కడే ఉన్నారని చెప్పిన తర్వాత ఏ శక్తి ఈ కేసు దర్యాప్తు పూర్తి కాకుండా, అరెస్టులు కాకుండా ఆపలేదని చెప్పి కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ఒక high trending justice for Y S Viveka నడుస్తున్న నేపథ్యంలో ఈ ట్రెండింగ్ కూడా గమనించాలా ప్రభుత్వం. మరి మీ ఇంటెలిజెన్స్, మీ చీఫ్ సెక్రటరీ, మీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మీకేం చెబుతున్నారో తెలియదు, కానీ స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ట్రెండింగ్ మీద కూడా ఆధారపడి ఉండాలి, దాన్ని కూడా గుర్తించాలని తెలియజేస్తూ ఈ రోజున రా దేశవ్యాప్తంగా జస్టిస్ ఫర్ వైఎస్ వివేక అనే ట్రెండింగ్ నడుస్తున్న నేపథ్యంలో ఆయనకి న్యాయం చేయండి సార్. నేను కూడా ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక సాటి వ్యక్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, not as Telugu Desam party leader, ఒక మామూలు రాష్ట్రంలో ఒక పౌరుడిగా, ఒక సీనియర్ సిటిజన్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, దయచేసి వైఎస్ వివేకానందరెడ్డి గారికి న్యాయం చేయండి. Do justice for Y S Viveka. ఆయనకు ఆత్మశాంతి కలగాలంటే అతను చంపిన, అతన్ని ఘోరంగా హత్య చేసిన, గొడ్డలతో ఆయన తల చితక కొట్టిన ఆ ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన రోజే, వారికి శిక్ష పడిన రోజే ఆయనకు ఆత్మశాంతి కలుగుతుంది. కనుక దయచేసి వైఎస్ వివేకానందరెడ్డి గారికి న్యాయం చేయండి. జస్టిస్ ఫర్ వైఎస్ వివేక ఆ హ్యాష్ ట్యాగ్ నడుస్తున్న నేపథ్యంలో ఈ రోజునన్నా మీరు ఒక నిర్ణయం తీసుకొని అసలు ముద్దాయిల్ని అరెస్ట్ చేయమని సిబిఐకి ఒక హింట్ ఇవ్వండి, ఒక లీక్ ఇవ్వండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any questions on this, you are at liberty to ask me. అందరికీ తెలుసు, everybody in the state knows who killed బాబాయ్.
ఊకిళ్ళు బాబాయ్ నవ్వుతున్నావు తమ్ముడు, నీకు తెలీదా? గుడ్డ మీద చేసుకొని చెప్పు, పాత్రికేయులను అడగకూడదు. కానీ ఊకిళ్ళు బాబాయ్ అబ్బాయే కదా, అబ్బా అబ్బాయినా మరి దాన్ని ఇంకేంటి ఇందులో ఏముంది? ఇది బయటపడాలా, చట్టబద్ధం కావాలా? ఏదైతే ప్రజాభిప్రాయం ఉందో, ప్రజల నాల్కల మీద ఉందో, ఇది చట్టబద్ధం కావాలా? అది చేయమని అడుగుతున్నా. సిబిఐ డైరెక్టర్ కూడా నేను పాత్రికేయ సోదరుల మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజెంట్ సిబిఐ డైరెక్టర్ ఎవరి మాట వినే మనిషి కాదు, క్రెడిబిలిటీ ఉన్న డైరెక్టర్, అధికారి. ఈ కేసు ఇప్పటి వరకు సాగదీయటమే తప్పు, మించిపోయిందేమి లేదు. హైకోర్టులో పెట్టండి, ఇన్వెస్టిగేషన్ హైకోర్టు ముందు ఉంచండి, తప్పకుండా హైకోర్టు కూడా వేసేయండి లోపలని అంటారు. దర్యాప్తు త్వరగా పూర్తి చేయండి, రాష్ట్ర ప్రజల్లో ఉన్న ఈ ఉత్కంఠకు తెర వెయ్యండి అని చెప్పి కూడా సిబిఐ డైరెక్టర్ని కూడా కోరుతూ ఉన్నా. Thank you, thank you everybody.
ఏ వాసు, ఎవరున్నారు పైన? జనార్దన్ లేడా? ఎవడా?